పేడొంపులోన. అవురా కట్టినాది గంగాదేవి కత్ల మండోలు కత్ల మండోలు, తొడిగినాది గంగాదేవి తొంతొల్లి రవికే అద్దాల రైకే. అవురా వచ్చనమ్మ గంగాదేవి రేపెళ్ళే వాళ్ళకు రేపెళ్ళే వాళ్ళకు మంగళారతులు ఇవ్వారమ్మ మగవాళ్ళందారే సేడాలందరూ. పాటి మీద గొర్రెల మంద పై పట్టాదారు పై పట్టాదారు, పట్టిన దూరమ్మ పాకానాటిలే ఉన్ని కురుమాలు. గంగా గంగా నీకు శరణీయదు కడియాగమ్మా. గంగల మర్యాద ఇలా ఉండగా అలనాడుకుల చూడబోతనైనా ఆ మహేంద్రగిరి పట్టము లోపల చూడబోతనైనా ఈరన్న కసుడు ఈరన్నాచుడు ఇద్దరన్న తమ్ములే. అలనాడుకులు ఈరన్న కసుపుకుల చూడబోతనైనా ఈరన్న కసుపుకుల చూడబోత మహేంద్రగిరి పట్టము లోపల కొడుకా ప్రహ్లాద కొడుకా ప్రహ్లాద ఎవరు నీకు చెప్పిన కొడుకా ప్రహ్లాద, వద్దు కొడుకా ప్రహ్లాద వద్దు కొడుకా ప్రహ్లాద, మనం చూడబోతే ధనియా ఫలం మనం కొడుకా ప్రహ్లాద, ధనికులం మన విషయం తెలిసేదని కుమార్ అన్నప్పుడే నాయనా నువ్వు నన్ను కొట్టినా నన్ను కుల చంపినా నా ప్రాణం తీసినా అది ఆరి మతమున తలవనన్ను తడుస్తానంటాడమ్మా. ఆరి మతం వదిలిపెట్టనంటాడమ్మా. కొడుకా ప్రహ్లాద ఏడ ఉండరా ఏడ ఉండరా శ్రీ హరి ఏడ ఉన్నాడు అన్నప్పుడే ఎందెందంతే అందేగలన్నానా ఈ గుట్ట అందు ఉన్నాడా, ఈ చెట్టు అందు ఉన్నాడా? ఉన్నాడు ఆయన ఉన్నాడని చెప్పినప్పుడైనా ఆ వైకుంఠ వాసుడు విష్ణుదేవుడి కళ్ళ చూసి మహేంద్రగిరి పట్టణం లోపల ఒకల పాపం ఎక్కువైపోతుందనుకోని అని ప్రాణం ఎట్లా తీదిరేనో, ఇక ఏమి అవతారం ఎత్తాలంటాడమ్మా రామా. ఏమి అవతారం ఎత్తామని అని ప్రాణం ఎట్లా తీదురు అనుకోని సగమేమో నర రూపము, సగమేమో సింహ రూపం అవతారం ఎత్తిండే రామన్న రామ. అవతారం ఎత్తిండు రామన్న రామ. ఉక్కు స్తంభం లోపల దావరమై ఉన్నప్పుడమ్మా ఆ ఉక్కు స్తంభం లోపల అమ్మ కుల కూడా ఒక విష్ణుదేవుడైనా నర రూపము నరసింహ రూపం అవతారం ఎత్తి కుల ఉక్కు స్తంభం లోపల కులం ఉన్నప్పుడైనా ఈనాడు కసుడమ్మా ఉక్కు కథ చేత పట్టినాడో. ఉక్కు స్తంభం మీద ఆర్సి దెబ్బ కొట్టిండు రామన్న రామ రామ. ఆర్సి దెబ్బ కొట్టిండు రామన్న రామ రామ రామ. ఆర్సి దెబ్బ కొట్టినప్పుడు అమ్మో నరసింహస్వామమ్మ రామ. నరసింహస్వామి కుల చూడబోతనైనా ఉక్కు సముకుల పక్కుల వలిగినప్పుడే నరసింహస్వామి కుల చూడబోతున్నా గుర్రు గుర్రుమంట గుట్టలు తన్ని వెళ్తున్నాయి. ఈరన్న కసుడు దొరకబట్టినాడా? ఉక్కు గోరులు కాజేసు పక్కున వాళ్ళ ఈరనాడో. పేగలు తీసుకొని మెడలు చేసుకొని చూడబోతున్నాయి దుబ్బతో రక్తం తాగిందట. నరసింహస్వామి ఆరాధన వెళ్ళిపోతా ఉన్నాడు రామన్నారా. అవురా వెళ్ళిపోతా ఉన్నాడు రామన్నారా. నరసింహస్వామి వెళ్ళిపోతున్నాడా? అవురా దేవానా దేవతలు కళ్ళ చూసినారా? దేవానా కళ్ళ వారు చూసి గడగడ వనకబట్టే ఆ దేవాన దేవతలు అందరూ కూడా కడగన వంతున్నట. భక్తుడే ప్రవలాలు కళ్ళ చూసను. నరసింహస్వామికి అడ్డం వస్తూ ఉన్నాడమ్మా రామ రామ. ఆ భక్త ప్రహ్లాద ప్రహ్లాదుడో అడ్డము వచ్చినాడా వచ్చినాడా. శాంతించు నాయనా మా నాయనో, శాంతి శాంతి నాయనా మా నాయనా. హే ఔరా రామ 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 నరసింహస్వామి రామ రామ. ఔర వెళ్ళిపోతా ఉన్నాడు నరసింహ. నరసింహ పోత ఉంటే పోతుంటారా. ఔర భక్తురాలు లీలవాతి కళ్ళ చూసే ఔరా కొడుకుని ఎంబడి పెట్టుకున్నదమ్మో. నరసింహ దగ్గరికి ఎరొచ్చినారా. చిన్నగా మెల్లగా నమ్మో నరసింహస్వామి. భక్తులు ప్రవలాలు కుల శాంతమైండు నరసింహస్వామి అయినా. నాయనా నరసింహస్వామి, నా తండ్రి లేడు నాయన, నాకు తల్లి ఉన్నది నాయన. ఆ నరసింహస్వామి కూడా ఏమంట ఉన్నాడైనా నేను చూడబోతనైనా ఎక్కడ వెళ్ళిపోదు, ఏ రాజమంట వెళ్ళిపోతుననుకోని ఆ నరసింహస్వామి కూడా సింహాచలం వస్తుండు రామల్ల రామ. సింహాచలం వస్తుండు నరసింహస్వామి. సింహాచలం ఏరవచ్చ నరసింహస్వామి రామ. ఆ నరసింహస్వామి కూడా సింహాచలం చేరవచ్చినంట. సింహాచలం లోపల నరసింహస్వామి సింహ అవతారం ఎత్తి సింహాసనం లోపల పూజలు కొంటున్నాడమ్మో. ఆ భక్త ప్రహ్లాదు లీలావతి కూడా చూడవద్దు నరసింహస్వామి పేరు మీద పండుగలు ఏ తామకుల కారల పుట్టగాడి ఏరవచ్చిరి. కారల్ల కుల పుట్టగాడి ఏరవచ్చి శివ శివ అల్లాల దేవి పెళ్ళిన నాడు వల్లోనే కళ్యాణమో శివ కళ్యాణమే, ఓం నమ శివ కళ్యాణమా.
ఓం నమ శివ కళ్యాణమా,
కళ్యాణమో శివ కళ్యాణమే, లక్ష్మీ అండాలు కళ్యాణమా.
శివ కళ్యాణమే లక్ష్మీ అందాలు కళ్యాణమా,
కళ్యాణమో శివ కళ్యాణమే, లక్ష్మీ అండాలు కళ్యాణం.
శివ కళ్యాణమే లక్ష్మీ అందాలు కళ్యాణమా,
63 విధవ కళ్యాణమే, అది కనాది కళ్యాణమా.
కళ్యాణమే హరికనాథుల కళ్యాణమా.
6 కోట్ల వేల సాక్ష్యం, 3 కోట్ల మునుల సాక్ష్యం, 70 కోట్ల దేవతల సాక్ష్యం. ఓం తదేవ లగ్నం.
అనంత దేవతోసుమై మారుకొండ మైలారు కోట్లింగమా కోరే.
Happy birthday to you.